రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోని నర్మాలలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని కేంద్ర మంత్రి bandi sanjay కుమార్ సందర్శించారు. ఈ సందర్భంగా రైతులు తమ గోడును విన్నవించుకున్నారు. మా గోస వర్ణనాతీతంగా ఉందన్నారు. అప్పు పుడతలేదు, పిల్లనిస్తలేరన్నారు. పంట దిగుబడి తగ్గింది, అమ్ముకుందామంటే కొనే దిక్కు లేదన్నారు. వానొస్తే టార్బలిన్ కూడా ఇయ్యడం లేదు, క్వింటాలకు 5 కిలోల కోత పెడుతున్నారని అన్నారు. కేంద్ర మంత్రి bandi sanjay ఎదుట బోరుమన్న రైతులు విలపించారు. ఇక ఈ సందర్భంగా కేంద్ర మంత్రి bandi sanjay కుమార్ మాట్లాడుతూ 20 రోజులైనా వడ్ల పైసలు ఇవ్వకపోతే రైతులు ఎట్లా బతకాలి అని ప్రశ్నించారు. రైతుల కంట కన్నీరు కనబడటం లేదా? గుండె రోదన వినపడటం లేదా? ప్రశ్నించిన రైతులపై కేసులు పెడతారా? వడ్ల కొనుగోలులోనూ రాజకీయ జోక్యం ఎక్కువైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. యుద్ధ ప్రాతిపాదికన వడ్లను కొనుగోలు చేయాల్సిందేనన్నారు. తక్షణమే వడ్ల పైసలన్నింటినీ రైతుల ఖాతాల్లో జమ చేయాలని డిమాండ్ చేశారు. అధికారులకు పూర్తి స్వేచ్ఛనిచ్చి కొనుగోళ్లు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి bandi sanjay చురకలంటించారు.
రాష్ట్రంలో రైతుల పరిస్థితి మరీ దయనీయంగా మారింది. కనీసం వాళ్ళ కళ్ళిన పడుచుకునేటువంటి నాదుడే ఇలా కరువైపోయిండు. కనీసం వాళ్ళ గోసలు వినడానికి కూడా, వాళ్ళ బాధలు పట్టించుకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా లేదు. మేము గతం నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం, మీకేం కడుపు నొప్పి, మీరు ఏం చేసేది లేదు, మీరు మధ్యవర్తి మీడియేటర్షిప్ చేయాలి మీరు అంతే. అన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. వాళ్ళ కొనుగోలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఇబ్బంది ఏందో చెప్పాలి. ఇప్పుడు పత్తి పండించిన ప్రతి గింజ కొనేది కేంద్ర ప్రభుత్వమే. మీరు రైతులకు డబ్బులు ఇస్తే ఆ డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. సుతిల్ తాడు పైసలు కానీ, గోనె సంచి పైసలు కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, లేబర్ పైసలు కానీ, వాళ్ళ పనిచేసే క్లర్కుల పైసలు కానీ, ఈ ధాన్యాన్ని నిల్వ ఉంచడానికి గోడౌన్ల కిరాయి కూడా కేంద్ర ప్రభుత్వమే ఇస్తున్నది. ప్రతి పైసా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తే వీళ్ళు కేవలం కొనడానికి, కొనుగోలు చేయడానికి నిష్పక్షపాతంగా, నిజాయితీగా, నిబద్ధతోని వెను వెంటనే కొనుగోలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఇబ్బంది ఏందో ముందు చెప్పాలి.